పుంగనూరు పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని జాతీయ జెండా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. వందే మాతరం అంటూ పురవీధుల్లో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలో నినాదాలు చేశారు. ప్రజల్లో జాతీయ జెండాపై అవగాహన కల్పించడానికి, దేశభక్తి భావం పెంపొందించడానికి పట్టణంలో మున్ముందుకు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు జాతీయ జెండా కమిటీ సభ్యులు తెలిపారు. బసవరాజ బాలుర జూనియర్ కళాశాల నుంచి పట్టణ పురవీధుల్లో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుల సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు.
ఒక్క సంస్థ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా పుంగనూరు పట్టణంలో సుమారు ఐదు వేల జెండాలకు వారు ఈ జెండాలు పంపిణీ చేయడానికి కూడా సహకరించటం, మనము పుంగనూరు పట్టణ ప్రజలకు సుమారు ఐదు వేల జెండాలు కూడా ఈ సందర్భంగా ఈ జెండా కమిటీ అందించడం అనేది ఒక గొప్ప పరిణామంగా, శుభ పరిణామంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి కేసీటీవీ మిత్రులకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
హర్ ఘర్ తిరంగా అనేసి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో మన భారతదేశ పతాకం ఏదైతే ఉందో ప్రతి ఇంటిపై గర్వంగా మన ఏదైతే స్వాతంత్రంకి త్యాగాన్ని చేసిన త్యాగమూర్తులు వారందరికీ కూడా త్యాగాన్ని మనము స్మరిస్తూ మన జాతి ఔన్నత్యాన్ని ప్రతి ఇంట చాటాలని ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణ వీధుల్లో ఒక భవ్యమైన ర్యాలీ రూపాన కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్ణ వర్ణాలకు అతీతంగా అందరూ కలిసి సమిష్టిగా కేవలం భారతీయులుగా చేయి చేయి పట్టి ఒక అద్భుతమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది.